ఈ పాశుపతాస్త్రానికి అడ్డే ఉండదు, అది అందరికీ తెలుసు. విజయం ఖాయం. కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత ఈ తిరుపతి, ముఖ్యంగా ఈ కొర్లగుంట యువత మీద ఉంది. అదేవిధంగా ప్రతి ఒక్క యువకుడు ఒక మెజైల్లా ఒక మెజైల్లా ఎలక్షన్ లో ఎలా ఉండాలంటే ఎదుటివాడు చేయెత్తితే కాలెత్తే విధంగా ఉండాలి. మోహన్ గారు, ఎక్స్ఎమ్మెల్యే మోహన్ గారు ఇచ్చేశారు, ఆయనకి స్వాగతం సుస్వాగతం. కొర్లగుంట తరపున, కొర్లగుంట ప్రజల తరపున ఆర్థిక స్వాగతం సుస్వాగతం. ఎక్స్ఎమ్మెల్యే మోహన్ గారికి స్వాగతం సుస్వాగతం. ప్రతి యువకుడు ఒక మెజైల్లా ఉండాలి. ఆ మెజైల్ ఎలా ఉండాలంటే టార్గెట్ ఖచ్చితంగా ఛేదించే విధంగా ఉండాలి. ఆ టార్గెట్ ఎలా ఉండాలంటే ఎదుటి వాని గుండెల్ని పేల్చే విధంగా ఉండాలి. ఆ విధంగా ఉంటేనే ఎలక్షన్ లో మనం అత్యధిక మెజార్టీ సాధిస్తాం. మన గుర్తు.